సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, స్నేహం కోసమే కదా నువ్వు ఆరాటపడుతున్నావు, ఇదిగో ఈ sai మాట నువ్వు తప్పక వినాల్సిందని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుత సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, బాబా ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుడి మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఇక మన కోసం బాబాగారు అందిస్తున్న సందేశంలో, తల్లి, స్నేహం కోసమే నువ్వు ఆరాటపడుతున్నావని నాకు తెలుసు. నేస్తం, స్నేహం దీనికోసమే నువ్వు పోరాడుతున్నావని కూడా నాకు తెలుసు. నువ్వు చూపించే అభిమానానికి ఇక్కడ అదేమీ లేదు. నువ్వు పెడుతున్న నమ్మకం ఇక్కడ ఏమీ లేనట్టుంది కదా. నువ్వు పడ్డ అవమానం గుర్తొస్తూ ఉంది. ప్రేమ, అభిమానం కోసం ఆరాటపడి పోరాడి ఎక్కడ ఓడిపోతానని భయపడుతూ ఉన్నావు. నీ నేస్తం నిజమైతే ఎందుకు ఓడిపోతావు బిడ్డ? బాబా, నన్ను ఇలా చెప్పి భయపెట్టొద్దు, నన్ను ఉసుకొల్పొద్దని నా కాళ్ళ మీద పడి వేడుకుంటున్నావు. నీ యొక్క స్నేహం నిజమైతే ఎందుకు నువ్వు ఓడిపోతావు? నువ్వు పెట్టుకున్న స్నేహం, నమ్మకం వల్లే నువ్వంటే గౌరవం. నువ్వు కన్నీరు కార్చిన కాలం, నువ్వు ఎదురు చూసిన కాలం తలచి చూడక తల్లి. కాలం మారింది, ఇక వచ్చేదంతా వసంతకాలం అని తెలుసుకో. కృంగిపోయి ఉన్న నిన్ను లేపడానికే నా చెయ్యి అందిస్తున్నాను, అందుకో. కష్టమైన సమయంలో అంతా నీతోనే ఉండి నిన్ను కాపాడుకుంటాను. నువ్వు ఏడ్చే సమయంలో బదులుగా నేను ఉన్నాను. ఆ గొంతు నేను నీకు ఆసరాగా ఇస్తాను. ఇదంతా ఎందుకు చేశానో తెలుసా? నేను నీతోనే ఉన్నాను కాబట్టి, నువ్వు కోరుతుందంతా నీకు చేయడానికి తయారుగా ఉన్నాను కాబట్టి. నువ్వు అర్థం చేసుకోవడానికే కొంచెం ఆలస్యం అవుతుంది తల్లి. నువ్వు నా దగ్గర పెట్టిన ప్రార్థనలు, చిన్న చిన్న కోరికలు అప్పుడే నెరవేరుతున్నాయి కదా. ఎందుకోసమో తెలుసా? నువ్వు ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలని. ఆ ఆనందం నీ మనసు సంతోషంగా ఉన్నప్పుడే కదా వస్తుంది. ఆ మనసు సంతోషం ఎప్పుడు వస్తుంది? నువ్వు కోరుకున్న ప్రార్థన నెరవేరితేనే నువ్వు ఆనందంగా ఉంటావు. ఆ ఆనందాన్ని నేను చూడాలి. అందువల్లే నీకు అన్నీ నెరవేరుస్తున్నాను. నువ్వు ఆనందంగా ఉంటే చూడాలని ఈ sai కోరిక. ఇది ఈ సత్యవాకు కూడా తల్లి. అందుకని దానికి అర్థం ఏంటో, నీ కోరికలు నెరవేరుతాయని నువ్వు గుర్తించాలి. నేను ముందుగానే దేనికైనా నువ్వు కోరిన కోరికలకు వాటికైనా పనులు ఆరంభించేశాను. నీ సమస్యలకు పరిష్కారం దొరకలేదని నన్ను తప్పుగా అర్థం చేసుకోవద్దు. ఈ బాబా లేడని నువ్వు దుఃఖంలో ఉండిపోవద్దు. నీ కర్మలు తొలగాక నీ అన్న విషయాలన్నీ తప్పకుండా నెరవేరుతాయి. నీ మనసులో నుంచి కొన్ని చెడు విషయాలను, అలాగే నీ మనసు కష్టపట్టే విషయాలను తీసేయాలి. మనిషిగా పుట్టాక అన్నిటినీ అనుభవించే తీరాలి. నువ్వు ఆనందంగా ఉన్నప్పుడే ఆనందం, మనోధైర్యం వస్తుంది. ఏదైనా సాధించగలుగుతావు. ఆ నమ్మకం నీకు పెరుగుతుంది. మనోధైర్యం పెరిగినప్పుడు నీ ప్రార్థనలన్నీ తప్పకుండా ఫలిస్తాయి. స్నేహితులు, నమ్మిన వాళ్ళు మోసం చేసి చెయ్యి వదిలేశారని నువ్వు దుఃఖిస్తూ ఉంటే ఏం ప్రయోజనం లేదు. నీ స్నేహం నిజమైతే ఎక్కడికి పోరు వాళ్ళు. కానీ ఒక్కటి గుర్తుంచుకో, స్నేహం అనేది రెండు దారులు. ఆ రెండు దారులు ప్రయాణిస్తేనే ఒకరిని ఒకరు అర్థం చేసుకొని స్నేహంగా ఉండగలరు. కాబట్టి నీకు తగిన స్నేహం కోసం ఎదురు చూడాల్సిందే బిడ్డ. ఈ విశ్వంలో నీ స్నేహానికి కాలు ఉంటే నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఈ విశ్వం నీ దగ్గరికి వచ్చేలా చేస్తుంది. ఇప్పుడు కూడా చెబుతున్నాను విను, సరైన సమయంలో, సరైన దారిలో, సరైన మనిషి దొరికితే నీ స్నేహం ఎక్కడికి పోదు. వ్యతిరేకతను ఎదుర్కొనే శక్తి కావాలి తల్లి నీకు. నీ స్నేహం కూడా నీ దగ్గర రావాలనే ఆరాటం ఉండాలి. అప్పుడే ఆ స్నేహం మరింతగా బలపడుతుంది. కాబట్టి ఇక నుంచి స్నేహం కోసం పాకులాడవద్దు. నీకైన స్నేహం నిన్ను తప్పకుండా చేరుతుంది. చేరే వరకు కొంచెం ఓపికగా ఉండు. నువ్వు అడిగిన అన్నిటినీ నేను నెరవేరుస్తాను. కానీ అర్థం ఉన్నదిగా, అర్థమైంది కదా నీకు. న్యాయబద్ధంగా ఉండాలి ఆ కోరిక. నీ జీవితం సరైనదిగా ఉండాలి. ఎవరిని నమ్ముకొని ఉండకు. నీకు కావాల్సింది నేను ఏర్పరిచి ఇస్తాను తల్లి. నువ్వు అడిగే ప్రతీది ఇవ్వడానికి బదులుగా నీకు ఏది మంచిదో అది నేను తప్పకుండా చేస్తాను. నీ జీవితానికి ఏది మంచిది అని చూసి చూసి ఇస్తాను. కాబట్టే నిర్ణయం నువ్వు తీసుకోవద్దు. నీకైన నిర్ణయం నేను తీసుకుంటాను. నేను తీసుకునే నిర్ణయమే నీ జీవితానికి శాశ్వతంగా ఉంటుంది. అది నీ జీవితం నా బాధ్యత కాబట్టి నాకై వదిలేసేయి. మంచే జరుగుతుంది అని నమ్మడం మాత్రమే నువ్వు చేయవలసిన పని. నమ్మడం నీ వంతైతే అది మంచి పని అయితే అది తప్పకుండా జరిపించడం నా పని. నా మీద విశ్వాసం ఉంటే శక్తి వాక్కు నీకు అర్థమవుతుంది. ఎప్పుడు కూడా దిగులు చెందకు. కన్నీటితో నిలవద్దు. ఎవరి దగ్గరలో చేతులు చాచి నిలవద్దు. నీకైన గెలుపు నీ దగ్గరికి నేను పంపిస్తాను. నిన్ను గెలిచి నిలబెడతాను తల్లి. ఇక నుంచి సంతోషంగా మాత్రమే ఉండు. సంతోషం మాత్రమే నీ జీవితంలో ఉంటుంది. మిగతాదంతా నేను చూసుకుంటాను. నమ్మకంతో ఉంటే అంతా మంచే జరుగుతుంది. ఎప్పుడైతే నీ స్నేహం కోసం నువ్వు పాకులాడతావో అవతల వ్యక్తి నీ స్నేహం ఇష్టపడకపోతే ఆ బంధం బలపడదు, దానికి అర్థమూ ఉండదు. కాబట్టి రెండు వైపుల నుంచి ఆ బంధం అనేది కోరిక కలగాలి. అలాంటి బంధమే నీకు సరైనదిగా ఉంటుంది. నేను చెప్పింది నీకు అక్షరాలా అర్థమైంది కదా.
నీదైన స్నేహం, నీకైన వాళ్ళు తప్పకుండా నీతోనే ఉంటారు. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.